ఏంటి నిన్ను చూసి నువ్వే భయపడుతున్నావా ఏం చేస్తావ్ నీ పేస్ అలాంటిది భయపడక చస్తావా అందుకేగా నాకు ఇప్పటిదాకా పెళ్ళే కాలేదు ఆ అయ్యుంటే ఈపాటికి ప్రొడక్షన్ ఆపరేషన్ రెండు అయిపోయింది ట్రై చేస్తున్నాం సార్ ఇప్పటికే పెళ్లి చూపులు హాఫ్ సెంచరీ పూర్తయినాయి సెంచరీ అయ్యేలాగా ఈ గంతకు తగ్గ బంత దొరకపోతుందా డబుల్ సెంచరీ కొట్టినా నీకు మ్యారేజ్ అవ్వడం నాకు డౌటే వాళ్ళకి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ కూడా పిల్లలు ఉన్నారు నీకేరా లేని అయితే ఏం చేయమంటావు బిర్యానీలో లో బేగాన్ స్ప్రే కలుపుకుని చావు చాలే నోర్ మోస్కో అసలే చండాలమైన ఫేస్ వేసుకుని పెళ్ళ ఒక నేను ఎడుతుంటే పైగా ఎగతాడు ఒకట నా మొహం అంతా అసహ్యంగా ఉందా వాడు పెళ్ళంతో హనీ మూన్ లో ఉండగా మిమ్మల్ని పెళ్లంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు అది నా కర్మ ఆ మన పేసే ఎవరు చూడాల్సి వస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా ఛీ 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 లోపల డ్రైవర్ ఉంది కాబట్టి సరిపోయింది అమ్మో ముచ్చాలు ఏంటి బాబు నేను రికార్డింగ్ థియేటర్ వెళ్ళొస్తాను అలాగే బాబు ఆ ముచ్చాలు అలాగే ఏటి బాబు ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో చూడనాక ఆయన కట్ట బాబ బాబు షో ఎల్దా బాబు తగ తగ ఇలా తగ ఇలా తగ తగ ఎక్స్క్యూజ్ మీ యాస్ మీ మిమ్మల్ని ఈ అపార్ట్మెంట్ లో మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు ఈవిడికి నాతో పని ఉంటావా మీకు అభంతర్ లేకపోతే ఒక ఫోటో తీసుకోవచ్చా నన్నా ఆ ఆహా టైం మారింది మన ఫేస్ కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు ఈ ఛాన్స్ వదలకూడదు ఓకే హ్ ఎక్స్క్యూజ్ మీ సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడరు కదా ఇవాళ ఏకంగా నా ఫోటో తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా మా బాబు అన్నం తిన్నని గోల చేస్తున్నాడు నీ ఫోటో చూపించి బెదిరిద్దామని బాగు

అవును మర్చిపోయాను నీకు ఫిష్ బిర్యానీ చేయడం వచ్చా తినాలి ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలి నొట్టలేస్తే చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్యునేషన్ లో నాకు ట్వంటీ ఇస్తావా అయితేనే ఓకే అక్కడ నీకు అలా అయితే ఓకే లేవు ఇంకోసారి ఫోన్ చేయకు ఇదిగో నువ్వు పంజాబెట్టు వెళ్తున్నావు కదా మా ఆవిని మాధుడి రికార్డింగ్ థియేటర్ లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా అలాగే ఒక హలో ఏమయ్య నాకు ఈ స్వంత ఎందుకయ్యా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి ఇది ఒక నిమిషం పక్కనే కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చారని చెప్పి మా బాధకి వంద రూపాయలు తీసుకో మా బా చదకుండా వంద నాకు ఆ ఇగో ఒకే విషయం ఇంటి దగ్గర టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే నేను పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మార్కి చెంది ప్యాకెట్లు నాకు సిరియల్ ప్యాకెట్ అన్ని వంద రూపాయలు ఒక్కేసాను నువ్వు వెళ్ళి ఇగో నువ్వు ట్రాక్ పర్గం రెండు వేల రూపాయలు ఇస్తారు నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ భార్యనండి మర్చిపోయాను నువ్వు వెళ్ళి ఇగో మాల్ చేసిన మధ్యలో మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేసి చేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు ఇంత పని బండి ఎందుకో నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ కొంచెం స్లోగా ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా అందరూ వచ్చేసారా అందరూ వచ్చేసారు సార్ ఒక ప్రసాద్ గారు రాలేదండి అదేంటి వాడు నిన్న వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెటిల్ సార్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి డప్పు కొట్టే వాడికి కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడి ఉంది వాడు లేకపోతే ఎలా వాడు లేడమే సువర్ణ వీణ పేరు తీసుకొచ్చాను సార్ ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాండం తీగలు లెంపేద్ది ఇలా చెప్పే మొన్న ఎవడం మృదంగా వాడిని తీసుకొచ్చావు వాడిని ఆది తాళం వాయించరా అంటే చౌ మేడం వాయించాడు చెవులో చిల్లులు పడిపోయాను తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క నిమిషం రండి అమ్మా నా కమిషన్ మీద మర్చిపోద్దాము ఈయన మ్యూజిక్ డైరెక్టర్ సుందరంగా నమస్కారం అండి నమస్తే అప్పుడే వంకరగా ఉన్నంత మాత్రం రుచిపోతుందా అబ్బాయి డబ్బు బాగా సంపాదిస్తున్నాడు డబ్బుంటే అన్ని ఓకే మీ తమ్ముడు మాకు బాగా నచ్చాడండి నేను మీకు నచ్చాను మీ అమ్మాయి మా అందరికీ నచ్చింది కాబట్టి చెప్పు బాబు అది అది ఏంట్రా మీ అమ్మాయితో నేను మాట్లాడాలి ఈ రోజుల్లో ఇవన్నీ మామూలుగా బాబు తీసుకెళ్లి మాట్లాడు ఏమడుగుతావరా మ్యూజిక్ వాయించడం లేకపోతే స్టెప్స్ కూడా వేయడం వచ్చా అని అడుగుతావా బల్లిగుడ్లతో ఆమెలు వేయడం వచ్చా అని అడుగుతా కింద పడలేదు మా రోజుల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ ఉండేవి కాదు పెళ్ళి ముందే పక్కకు తీసుకెళ్లి మాట్లాడడానికి ఏముంటాయని ఆ ఏముంటాయండి మామూలుగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని వంట వచ్చా అని మనం అడుగుతాం కానీ ఈ రోజుల్లో నీకు వంట చేయడం వచ్చా బట్టలు తోగడం వచ్చా అడ్డు తోడడం వచ్చా అని అమ్మాయిని అబ్బాయి అడగడానికి అంతే చాలా ఎక్కువైంది ఏమీ లేదు నేను నచ్చానో లేదో తెలుసుకోవడానికి పిలిచాను నేను చెప్పై దానికంత ఆలోచించడం దేనికి నేనేమి అనుకోను చెప్పే నాకు మీ మొహం చూడాలంటేనే భయం వేస్తుంది పనిలో ముహూర్తాలు కూడా పెట్టేస్తే మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవచ్చండి అలాగే అక్క ఏనా ఈ పెళ్లి జరగదు అసలు నీకు బుద్ధుందా మేమందరం ఒప్పుకున్నాక ఆ అమ్మాయి అభిప్రాయంతో నీకు పని ఏంట్రా నేను నచ్చానా లేదా అని అమ్మాయిని వెళ్లి ఎవరు అడగమన్నారు నిన్ను సైడ్ కెళ్ళి మాట్లాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఇలాగే ఉంటాయి మరి మీరు మధ్యలో మాట్లాడకండి అసలు ఒళ్ళు మండిపోతుంది అది కాదక్క ఏంట్రా ఇష్టం ఇష్ట ప్రకారం అన్ని జరగాలంటే ఏది జరగదు అంట్లు తొమ్మిది అని అడిగితే సచిన్ టెండూల్కర్ ఇష్టం అంటుంది కాక హోటల్లో కప్పులు కడిగేవాడిని అడిగితే కత్రినా కైఫ్ ఇష్టం అంటాడు ఇష్టపడినంత మాత్రమే వాళ్ళకు వీళ్లకు పెళ్లికి జరుగుతాయరా అంతెందుకురా నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్నానా ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తుడు శాంతి నచ్చకపోయినా వచ్చే శాలరీతో కూటికి గుడ్డకి ఏ లోటు ఉండదని చేసుకున్నాను ఆ పర్సనాలిటీ చూడు ఇన్షర్ట్ చేస్తే బియ్యం బస్తాని మధ్యలో థాడేస్ కట్టేసినట్టు ఉంటుంది నవ్వితే నాగుపం బుస కొట్టినట్టు ఉంటుంది మాట్లాడితే గ్రైండర్లో రాళ్ళు రాళ్లేసి తిప్పినట్టు గలగలగలవలమని ఒకటే మోత ఇవన్నీ ఎందుకురా మనిషికి మాయరోగం వచ్చి ఫట్ ఏదో వచ్చే పెన్షన్ తో హ్యాపీగా బతకొచ్చు కదా అని చేసుకున్నాను అయినా ఆడదానికి ఇష్ట ఇష్టాలతో పని ఇంట్రా ఆస్తుందా అంతస్తుందా వచ్చే సంపాదన ఎంత అని ఆలోచించి అడ్జస్ట్ అయిపోడమే అసలు నిన్ను చూడగానే ముచ్చటపడిపోయి పడిపోయి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమన్నా మన్మధుడివా లేకపోతే మిస్టర్ ఆంధ్రావా చూసావా నువ్వు కూడా అట్టగన్నావు దానికి నేను ఇష్టం లేదంటే పెళ్లి చేసుకోవచ్చే కానీ నన్ను చూస్తేనే భయపడిపోయే ఆడదని నేను ఎలా చేసుకోమంటావు ఎలా నువ్వు ఒక వేస్ట్ గురుగారు నచ్చిందా భయమేస్తుంది ఏదో ఒక మూడ్ లా అలా అనేశాను సారీ ఆ రోజు నేను అలా మాట్లాడి ఉండకూడదు నన్ను క్షమించండి అబ్బే ఐఎమ్ వెరీ సారీ మీరు చాలా బ్రహ్మాండంగా ప్లే చేశారు చాలా బాగుంది మీ ఆయన అందంగా ఉంటాడా చాలా అందంగా ఉంటారు ఆ రోజు నన్ను చేసుకోపోవడమే మంచిదైంది అనమాట మీరు చాలా అదృష్టవంతులు కాదు దురదృష్టవంతురాన్ని ఆయనకు లేని అలవాటు అంటూ లేదు అన్ని అవలక్షణాలే ప్రతిరోజు ఆయన మాటలతోనూ చేతలతోనూ నాకు నరకం చూపిస్తున్నారు జీవితానికి కావాల్సింది అందమైన మనసు తప్ప ముఖం కాదని తెలుసుకునేసరికి జీవితం